అందరికీ నమస్కారం. డిసెంబర్ తొమ్మిదవ తేదీన మంగళవారం నాడు మకర రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. మరి మకర రాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకునే ముందు శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ప్రత్యేకించి స్త్రీ పురుషులకు వశీకరణం కూడా చేయబడును. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు, ఒకసారి మీరు కూడా ప్రయత్నించి చూడండి. Nine five one five eight seven one nine three one గురువు గారిని సంప్రదించాల్సినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు మనం ఈ రాశి వారి గురించి అయితే తెలుసుకుందామండి. ఒక రకంగా చెప్పాలంటే మీకు చిన్న పల్ల చిన్నపిల్లల యొక్క మనస్తత్వంతో ఉంటారు మీరు ఎప్పుడూ కూడా. అయితే మీకు ఈ రోజున కొంత అంటే కొంత అనుకూలమైనటువంటి మంచి వార్తలు వచ్చినప్పటికీ కూడా కొంత మీరు మానసిక పరమైనటువంటి ఆందోళన చెందేటటువంటి వార్తలు కూడా ఈరోజు మీ ముందుకు రాబోతున్నాయి. మరి ఆ విషయాలన్నీ కూడా తెలుసుకుందామండి. ముఖ్యంగా మీరు ఎవరినైతే నా వాళ్ళు అని చెప్పి అనుకుంటూ ఉన్నారో, ముఖ్యంగా బంధుమిత్రుల్లోనే మీకు ఈరోజు శత్రువులు ఎక్కువగా కాబోతున్నారు. అంటే గతంలో వారి వల్ల మీరు కొన్ని అంటే అవమానాలను ఎదుర్కొని ఉండవచ్చు, లేదంటే వారి ద్వారా కొంచెం ఏదైనా బాధపడి ఉండవచ్చు, లేదా అవన్నీ కూడా ఏంటంటే ఒక ఎత్తు అయితే ఈరోజు వారు మరింత ఎక్కువగా క్రూరంగా ప్రవర్తించబోతున్నారు. మీకు వారేంటనేది, వారి నిజస్వరూపం ఏంటనేది చూపించబోతున్నారు. అయితే మేము శత్రువులు అని చెప్పి ఎవరూ కూడా మొహానే ట్యాగ్ వేసుకొని తిరగరండి. కాబట్టి మీరే ఆ శత్రువులు ఎవరంటే గుర్తుంచుకోవాలి. అయితే ఎలా గుర్తించాలి ఏంటంటే, వాళ్ళు మనకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా, లేదంటే మనకి ఏదైనా సంతోషం వచ్చినా వాళ్ళు సంతోషంగా ఉండాలి. మనకు కష్టం వస్తే మన వెనక ఉండి మనం మేము ఉన్నామని చెప్పి ధైర్యంగా ఒక భరోసా ఇవ్వాలి. అలాంటి వారిని నిజంగా మనం బంధుమిత్రులు అని చెప్పి అనుకోవచ్చు. అలా కాకుండా కేవలం వారి యొక్క అవసరాలప్పుడు మాత్రమే మనతో మంచిగా ఉండి వారి అవసరాలన్నీ కూడా తీర్చుకున్న తర్వాత మరలా మనల్ని విడిచిపెట్టేసి మరలా అవసరమైనప్పుడు ఏదో మన దగ్గరకు వచ్చేవాళ్ళు కేవలం వారి యొక్క ఆ పనులు గడిపించుకోవడం మాత్రమే, గడిపించుకోవడం కోసం మాత్రమే మన దగ్గరకు అలా వస్తూ ఉంటారే తప్ప నా అనేటటువంటి ఒక బంధం అనేది వారి యొక్క జీవితానికి వారికి అవసరం లేదు. కాబట్టి ఆ విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. అటువంటి బంధువులతో చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఈ రాశి వారి మానసిక స్థితి అనేది ఏ విధంగా ఉంటుందంటే, చాలా రోజుల నుండి మీరు అందరూ కూడా బాగుండాలని చెప్పి, అందరూ నే బాగుండాలి, నేను ఉండాలని చెప్పి అనుకుంటారండి. ఎవరికి కూడా ఏ అన్యాయం చేయరు. భగవంతుని ఎక్కువగా నమ్ముకుంటారు, కష్టపడతారు. కష్టానికి తగినటువంటి ఫలితం భగవంతుడు ఇస్తాడని చెప్పి మీకు కూడా ఎప్పుడు అనుకుంటూ ఉంటారు. అయితే మీ ఆలోచన పద్ధతి, ఆలోచన విధానం ఏదైతే ఉంటుందో అది మీరు చాలా కరెక్ట్గా, చాలా న్యాయంగానే ఆలోచిస్తూ ఉంటారు. కానీ మీ యొక్క పరిస్థితులను ఎదుర్కోవడంలోనే కొంచెం మీరు తప్పులు చేస్తూ ఉన్నారు. అయితే ఆ తప్పేంటి, ఏం చేస్తున్నారంటే కనుక, ఇప్పుడు మనం మానవ జన్మ ఎత్తాం కదండి, కాబట్టి కొన్ని కర్మలను అయితే అనుభవించాలి. కాబట్టి భగవంతుడు మనకి ఇక్కడ భూమి మీద మానవ జన్మని ఇచ్చాడు. కాబట్టి మానవ జన్మలో ఏంటంటే మనం పూర్వ జన్మలో చేసుకున్నటువంటి ఫలితాలను అనుగుణంగా అనుసరించి ఈ యొక్క జన్మలో మనకు కష్టాలు కానీ సంతోషాలు కానీ ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. అయితే కష్టాలు వచ్చినప్పుడు మన కర్మ అనేది కొంచెం కొంచెంగా తగ్గుతూ వస్తుంది. అంటే మన కోసం సంతోషం అనేది చాలా చాలా దగ్గరలోనే ఉంది అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలన్నమాట. ఎప్పుడైనా కానీ చీకటి పడిందంటే ఖచ్చితంగా తెల్లవారుతుంది. కాబట్టి మనం చీకట్లోనే అయితే ఉండిపోం కదండి. చంద్రుడు తప్పకుండా వస్తాడు, అలాగే సూర్యుడు రాకుండా ఉండడు.
అలా జరగదు అసలు. అలాగే కష్టం వచ్చిందంటే తప్పకుండా కష్టంతో పాటు ఆ యొక్క సంతోషం అనేది కూడా ముందు ముందు రోజుల్లో మనకు రాబోతుందని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. అయితే అది మనల్ని అంటే దహించేసే విధంగా కొన్ని కష్టాలు వస్తూ ఉంటాయి. ఆ కష్టాలు చూసి మనం ఎక్కువగా మనసులోనే క్షోభను అనుభవిస్తూ ఉంటాం. అది బంధువులతో కూడా చెప్పుకోం, లేదంటే మన యొక్క పార్ట్నర్తో కూడా చెప్పం. మనకున్నటువంటి కుటుంబంతోనే మనం పంచుకోలేం కొన్ని కష్టాలను, బాధలను. అలాగే మీరు మానసిక పరమైనటువంటి క్షోభను ఎక్కువగా అనుభవిస్తూ గత కొంతకాలం నుండి ఎక్కువగా మానసిక పరమైనటువంటి కష్టాలను అనుభవిస్తున్నారు. కష్టం అనేది అందరికీ ఉంటుందండి, ఎవరికైనా కానీ రాకుండా ఉండదు. అయితే మీరు ఏంటంటే ఆ మానసిక పరంగా మీలోనే దాచుకొని అది ఎవరికీ కూడా చెప్పుకోలేక ముఖ్యంగా చాలా బాధపడుతూ ఉన్నారు. అయితే మీకు ఎప్పుడూ కూడా ఆ కష్టాన్ని శాశ్వతం కాదని చెప్పి గుర్తుంచుకోండి. మీకు సన్నిహితులు, శ్రేయోభిలాషులు ఉంటే వారితో చెప్పుకోండి, వారి ద్వారా సలహాలను, సంప్రదింపులు తీసుకోండి. మీకు ఏదైనా ఉపయోగపడితే ఆ సలహాలను పాటిస్తే మీకు మంచిదే కాబట్టి. అలాగే ఈరోజు కొంచెం దురుసుగా కొంతమంది వ్యక్తులు మీ మీద ప్రతీకారం తీర్చుకోబోతున్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో కూడా మీరు నిర్మలంగా మనస్ఫూర్తిగా మాట్లాడండి. ఎవరైతే ఆవేశంగా ఉంటారో వాళ్ళ మనసు అనేది కూడా చాలా స్వచ్ఛంగా మారిపోతుంది. కాబట్టి మీరు కూడా కోపంగా మాట్లాడారనుకోండి, ఆటోమేటిక్గా ఏంటంటే వారిలో మరింత క్రూరత్వం అనేది పెరిగిపోతుంది. మీకు తెలియకుండానే మీకు సమస్యల్లో ఇరుక్కునేటటువంటి అవకాశాలను వారే కన్ కల్పిస్తారు. కాబట్టి ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేపు ఎస్ఆర్ అనేటటువంటి పేర్లు, అక్షరాలతో పేర్లు ఉన్న వారైతే కొంచెం మీ జీవితంలో కొన్ని అవాంతరాలనే సృష్టించబోతున్నారు. కాబట్టి ఆ వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు ఈ రోజున చేతిలో ధనం అనేది కాస్త తక్కువగా నిలబడుతుంది. అది కూడా కుటుంబం కోసం కష్టాన్ని త్యాగం చేయబోతున్నారు. వాళ్ళకి ఇష్టమైనవన్నీ కూడా తీసుకొచ్చి పెట్టడం, వాళ్ళ అవసరాలను కూడా తీర్చడం, వారికి ఒక హోదాను కల్పించడం, మీకు ఒక మీరు కొవ్వొత్తిలాగా కరిగిపోతూ ఉంటారు, కానీ ఎదుటోళ్ళకు మాత్రం వెలుగు అందిస్తూ ఉంటారు. అలాగే కష్టపడే మనస్తత్వాన్ని మీరు కలిగి ఉంటారు. కాబట్టి మీకు చిన్నప్పటి నుండి కూడా ఊహ తెలిసిన దగ్గర నుండి కూడా ఎన్నో కష్టాలండి, ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు ఇలా ఒక్కొక్కటిగా దాటుకుంటూ ఒక కష్టం దాటారంటే ఇంకొకటి ఆటోమేటిక్గా ఎదురు చూస్తూ మీకోసం వస్తూనే ఉంది కష్టం. అయితే అది దాటారంటే మరొకటి, ఇలా ప్రతిరోజు కూడా ఏదో కష్టం మిమ్మల్ని పలకరిస్తుంది. అయితే ఈరోజు మీకు కొన్ని విషయాల్లో షాక్ అయ్యేటటువంటి విషయాలు ఏంటంటే, ముఖ్యంగా మీరు నా అనుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులు మీకు పూర్తిగా ఆపోజిట్గా మారిపోవడం, అలాగే మీకు సంబంధించినటువంటి కొన్ని రహస్యాలను ఎవరికైతే మీరు చెప్పొద్దని చెప్పి మాట తీసుకున్నారో అటువంటి వ్యక్తుల దగ్గర మీరు చెప్పినటువంటి విషయాలను వెల్లడి చేయడం, ఇటువంటివి కొంచెం మీకు మానసికపరమైనటువంటి క్షోభను మిగిలిస్తాయి. అలాగే ఒత్తిడికి గురి చేస్తాయి. అలాగే మీకు చాలా అంటే చాలా షాక్ గురి చేసే విధంగా ఈ యొక్క వారి యొక్క ధోరణి అనేది ఉంటుందన్నమాట. అలాగే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మిమ్మల్ని ఎవరూ కూడా చెయ్యి కూడా వేసి తాకలేరండి. ఎందుకంటే మీకు దైవానుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారిపై.
అంటే మిగతా రాశి వారికి లేదని కాదు, అందరికీ ఉంటుంది. కాకపోతే మీకు కొంచెం ఎక్కువగా ఉంటుంది. మీకున్నటువంటి జాలిగుణం, మీకున్నటువంటి మంచితనం, మీరు చేసుకున్నటువంటి కొన్ని మంచి కర్మలు, ఇవన్నీ కూడా భగవంతుడు మిమ్మల్ని ఎల్లవేళలా కాపాడుతూ ఉండడానికి ముఖ్య కారణాలు. కాబట్టి మీరు ఏది కూడా ఎవరి నుండి కూడా ఎవరి నోటి నుండి కూడా ఏది కూడా అన్నం కూడా తీసేయనటువంటి గొప్ప మనుషులు. ఎవరికైనా అన్నం పెట్టేటటువంటి వ్యక్తులే కానీ ఎవరి నోటి నుండి కూడా ఏది కూడా తీయకుండా వాళ్ళకి ఏదన్నా కావాల్సింటే అవసరానికి మీరు వదులుకొని అవతల వ్యక్తులకు అవసరాలు తీర్చేటటువంటి గొప్ప త్యాగమూర్తులు. కాబట్టి మీరు దేనికి కూడా బాధపడిన అవసరం లేదు, దేనికి కూడా భయపడిన అవసరం లేదు, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు ఎంత మంచి వాళ్ళు అనేది అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. కానీ కొంతమంది వ్యక్తులు అది ఒప్పుకోరు. ఎందుకంటే వారికి ఉన్నటువంటి యుగో కావచ్చు, లేదంటే ఎక్కడ వారిని మీరు డామినేట్ చేస్తారో, ఎక్కడ నలుగురిలో మీకంటే వారిని అంటే వారికంటే మీరు ఎక్కువగా హుందాగా నలుగురిలో కూడా ప్రత్యేకమైనటువంటి గుర్తింపును సాధించుకుంటారనేటటువంటి భయం కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని పైకి రానివ్వకుండా చేస్తారు. అయితే మిమ్మల్ని తప్పకుండా కొంతమంది వ్యక్తులు అర్థం చేసుకుంటారండి. ఆ అర్థం చేసుకున్నటువంటి వ్యక్తులకే మీరేంటనేది తెలుస్తుంది. ఇక మీరు కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను ఈరోజు తెలుసుకోబోతున్నారు. అలాగే మీకు సంబంధించినటువంటి ఆస్తిపాస్తులు ఏదైనా చిన్న చితక ఆస్తిపాస్తులు ఉన్నా కానీ అవి కూడా ఈ రోజున మీరు పొందబోతున్నారనే చెప్పుకోవచ్చండి. ముఖ్యంగా ఈ రోజున మీకు గృహానికి సంబంధించినటువంటి కొన్ని గృహ నిర్మాణ కార్యక్రమాలను చేపట్టడం కానీ, లేదంటే మీకు ఎవరైతే సొంత ఇంటిని కల ఎవరైతే సొంత ఇంటి కలకు చాలా రోజుల నుండి ఆశగా ఎదురు చూస్తూ అది ఏమాత్రం కూడా కొలిక్కి రావడం లేదని చెప్పి బాధపడుతున్నారో అటువంటి వారికి కూడా ఈ రోజున అన్ని రంగాల్లో కూడా శుభ ఫలితాలను అందుకుంటారు. కానీ కొన్ని విషయాల్లో మాత్రం మీకు అనవసరంగా ఎక్కువగా బాధపడవలసినటువంటి అవసరాలు కనిపిస్తున్నాయి. అంటే అది ముఖ్యంగా శత్రువుల బాధ నుండి కావచ్చు, లేదంటే నమ్మినటువంటి వ్యక్తులే మీకు ద్రోహం తలపెట్టడం వల్ల వారి నుండి కొంచెం మానసికపరమైనటువంటి క్షోభను అనుభవించవచ్చు. ఈ విధంగా మీకు కొన్ని కీలకమైనటువంటి విషయాల్లో ఈరోజు కొంత చుక్కెదురని చెప్పుకోవచ్చు. అలాగే కోర్టుకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా మీకు ఈ రోజున అంతగా కలిసి రాదండి. మిగతా విషయాల్లో అంటే వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, ఇలా అన్ని రంగాల్లో కూడా శుభ ఫలితాలని అందుకుంటారు. ఆనందప్రదమైనటువంటి కాలాన్ని ఈరోజు గడపడానికి అవకాశం ఉన్నప్పటికీ కూడా మానసికపరమైనటువంటి క్షోభ ఎక్కువగా మిమ్మల్ని వెంటాడుతుంది. ఇక బంధుమిత్రులతో కూడా సంతోషంగా గడుపుతారు. బంధుమిత్రుల్లో ఎవరు ఏంటనే వ్యక్తులు అనేది, అంటే ఎవరు మంచివాళ్ళు, ఎవరు ఏంటి, ఆపద వస్తే ఎలా ప్రవర్తిస్తున్నారు, అలాగే వారి అవసరం ఉన్నప్పుడు ఎలా ప్రవర్తిస్తున్నారు అనే విషయాలను కూడా ఈరోజు తెలుసుకుంటారు. ఇక ఈ రోజున మీకు చాలా అఖండంగా కలిసి రావాలంటే మీరు తప్పకుండా ఉదయం లేచిన వెంటనే సూర్య నమస్కారాలు చేసుకొని సూర్యారాధన చేసుకోండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి హనుమాన్ టెంపుల్కి వెళ్ళేసి రండి. స్వామివారి దర్శనం ఈరోజు మీకు బాగా మేలు చేస్తుంది.
అలాగే మీకు ఉద్యోగంలో ఏదైనా ఆటంకాలు ఉన్నా కానీ అవి తొలగిపోయి శుభ ఫలితాలు కనిపిస్తాయి. అధికార యోగం సూచిస్తుంది. అంటే మీకు ఏదైనా కానీ ఉన్నటువంటి జాబ్ నుండి మరింత ఎక్కువగా దానికి పై ప్రమోషన్లో కానీ లేదంటే ఇంకేదైనా మీకు సంబంధించి మీరు మీరే అధికారంగా ఉండేటటువంటి యోగం ఈరోజు కనిపిస్తుంది. ఉన్నత స్థితి కనిపిస్తుంది. ఉద్యోగంలో కావచ్చు లేదంటే వ్యాపారంలో కావచ్చు, ఉన్నత స్థితి అనేది మీకు ఈరోజు కలుగుతుంది. పదవీ యోగం ఉంటుంది. వచ్చిన అవకాశాలను ఈరోజు సద్వినియోగం చేసుకోవడానికి మీరు మానసికంగా అయితే తప్పకుండా సిద్ధంగా ఉండండి. కొన్ని విషయాల్లో ఏంటంటే మనకు వచ్చినటువంటి అవకాశాలను కూడా మనం సద్వినియోగం చేసుకోలేకపోతాం. కాబట్టి మీరు మానసికంగా స్ట్రాంగ్గా ఉండాలి. వచ్చిన అవకాశాలను తప్పకుండా మీరు ఉపయోగించుకోవాలి. అభివృద్ధికి తోడ్పడేటటువంటి ఆలోచనలు చేయండి. మంచి ఆలోచనలు చేయడం వల్ల మీకు భవిష్యత్తు బాగుంటుంది. అలాగే బంగారు భవిష్యత్తు కోసం ఈరోజు బాటలు వేస్తారు. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని సదా రక్షిస్తుంది. ప్రారంభించబోయే కార్యక్రమాల్లో శ్రమకు దైవ బలం అనేది తోడవుతుందన్నమాట. ఇలా ఈ విధంగా అనుకూలమైనటువంటి ఫలితాలే ఎక్కువగా కనిపిస్తున్నాయండి. బాధపడిన అవసరం లేదు, భయపడిన అవసరం లేదు. ఇదే విధంగా సద్భావనతో సకాలంలో వ్యాపారంలో కూడా మీరు పనిచేయాలి. వ్యాపారంలో అభివృద్ధి కోసం బలమైనటువంటి ప్రయత్నాలు ఇంకా చేస్తే మీకు అఖండమైనటువంటి లాభం అనేది కనిపిస్తుంది. అలాగే మీ చుట్టూ ఉన్న వారితో మృదు సంభాషణతో సంబంధ బాంధవ్యాలను పెంచుకోవడం వల్ల బంధాలు బలపడతాయి. మిత్రుల అండ మీకు మరింత ఎక్కువగా విజయాన్ని ఇస్తుంది. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. కొత్త బంధాలను అలాగే కొత్త వ్యక్తుల పరిచయాలను ఈరోజు మీరు స్వాగతించబోతున్నారు. మీ ఈ విధంగా అయితే ఈ రోజున ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలు అయితే ఉన్నాయండి. మరి తెలుసుకున్నారు కదా. తిరిగి మరలా మరొక వీడియోలో కలుసుకుందాం.